నమస్కారము. శ్రీశైలం dam నిండు కుండలా ఉంటే పూర్తి స్థాయిలో నీళ్లు వదిలితే ఆ పాతాళగంగ వైపు నుంచి చూస్తుంటే ఆ సుందర దృశ్యం చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. కిందకి దూకుతున్న నీళ్లు పాల నురగలాగా తెల్లగా ఎగిరెగిరి పడుతుంటే ఆ సన్నటి నీటి నుంచి వచ్చినటువంటి ఆ ధూళిలాగా ఉండేటువంటి ఆ నీటి ఆవిరి ఒక పొగలాగా లేదా ఒక మేఘంలాగా కమ్ముతూ మన వైపుకు వస్తుంటే అది చల్లగా మనకు తగిలినప్పుడు ఉండేటువంటి ఆ ఫీలింగే వేరు. ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి దీన్ని చూచి తనివి తీర ఆస్వాదిస్తేనే నిజమైన నాగార్జున సాగర్ యొక్క అందాలు మన కంటపడతాయి. చూడండి ఎంత బాగుందో ఆ నీరు. నిజంగా చెప్పాలంటే ఉభయ తెలుగు రాష్ట్రాలకి అది జీవాన్ని ఇచ్చేటువంటి నీరు. అటు తాగునీటికి సాగునీటికి ఆ ప్రవహించేటువంటి ఆ నీరు నిండుగా ఉంటేనే ఉభయ తెలుగు రాష్ట్రాలు సుందరంగాను సంతోషంగాను ఉండగలవు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీరు చూసి వెళ్ళి రండి.